తెలంగాణలో పలు అంతర్జాతీయ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మౌలిక వసతులు ఉండడం, అలాగే ప్రభుత్వ సహకారం అందుతుండడంతో పెట్టుబడులు పెట్టేందుకు సంస్థలు ముందుకొస్తున్నాయి. తాజాగా మరో అంతర్జాతీయ సంస్థ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేందుకు రెడీ అయింది. ప్రముఖ ఐవేర్ బ్రాండ్ lenskart ప్రపంచంలోనే అతిపెద్ద కళ్లజోడు తయారీ కేంద్రాన్ని తెలంగాణలో ఏర్పాటు చేయబోతోంది. 1500 కోట్ల భారీ పెట్టుబడితో తుక్కుగూడ నాన్ సెజ్ జనరల్ పార్క్లో ఈ ప్లాంట్ నిర్మాణం జరగనుంది. ఈ ప్లాంట్లో 2 ఏళ్లలో ఉత్పత్తి ప్రారంభమవుతుంది. పూర్తి స్థాయిలో 4 ఏళ్లలో కార్యకలాపాలు కొనసాగుతాయి. ప్రాజెక్టు పూర్తయిన తర్వాత సుమారు 1600 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ మెగా ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం lenskart మధ్య 2024 డిసెంబర్ 8న ఎంఓయూ కుదిరింది. ఈ ఒప్పందానికి అమలుగా గురువారం రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు చేతుల మీదుగా ప్లాంట్కు శంకుస్థాపన జరగనుంది. ఇక ఈ ప్లాంట్లో తయారయ్యే కళ్లజోడు ఉత్పత్తులను దేశీయ అవసరాలతో పాటు Japan, Singapore, Thailand, Taiwan, Indonesia, Philippines, Malaysia, Vietnam, UAE, Saudi Arabia దేశాలకు ఎగుమతి చేస్తారు. తెలంగాణలో భారీ పెట్టుబడి దిశగా అడుగులు పడుతున్నాయి. పరిశ్రమల విస్తరణకు నూతన దిశగా తెలంగాణ ప్రభుత్వం పరిశ్రమలకు అనుకూలంగా ఉన్న విధానాలు, మౌలిక సదుపాయాల అభివృద్ధి కారణంగా గ్లోబల్ కంపెనీలు తమ ప్లాంట్లను ఇక్కడ ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. lenskart ప్రాజెక్టుతో తెలంగాణ పరిశ్రమల రంగంలో మరో స్థాయికి చేరుకోనుంది.